ఆధునిక ఆంధ్రప్రదేశ్ రూపశిల్పి, సాంకేతికతకు శ్రీకారం చుట్టిన మహానేత, ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకుని ప్రగతి పథంలో పయనింపజేసిన ప్రజానాయకులు,
Parade! Savdhan! Parade! कंधे शस्त्र।
యువతకు ప్రేరణగా, ప్రజలకు ఆదర్శంగా నిలుస్తున్న నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి పోలీస్ అమరవీరుల సంస్మరణ దిన పెరేడ్ కార్యక్రమానికి విచ్చేశారు. గౌరవ వందనం స్వీకరిస్తారు.
Parade! General salute! सलामी शस्त्र। परेड! कंधे शस्त्र। परेड! बाजो शस्त्र। शाहिद पुस्तक तोले धीरे छल।
షహీద్ పుస్తక్ టోలీ భారతదేశంలోని విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి సమర్పించడానికి ఎంతో భక్తి ప్రపత్తులతోటి తీసుకువస్తున్నారు పోలీస్ సిబ్బంది మిత్రులు. షాహిద్ పుస్తక్ టోలీ విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి అందజేశారు. ముఖ్యమంత్రి గారు డీజీపీ గారికి అందజేశారు.
परेड! विश्राम।
ఆంధ్రప్రదేశ్లో విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు అమరులు వారు మార్టియస్ బుక్ ఉమెన్ ఎస్ఐ వల్లెం లావణ్య రెండు వేల ఇరవై నాలుగో బ్యాచ్కు చెందిన వల్లెం లావణ్య గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు, అమరులు వారు మార్టియస్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా జరుగుతోంది. అమరులు వారు మార్టియస్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం. ధన్యవాదాలు. దయచేసి వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులు, ఇతర ఉన్నతాధికారులు ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. Law and order F S C and additional D G P A P S P battalion Shri C H Srikanth I P S గారికి పోలీస్ స్టిక్కర్ ప్రదానం చేయడం జరిగింది. ఇప్పుడు పోలీస్ అమరవీరుల సంక్షేమ సహాయ నిధిని అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర హోంశాఖ మాత్యులు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర D G P, I G P law and order F S C and additional D G P A P S P battalions వీరు పోలీస్ అమరవీరుల సంక్షేమ సహాయ నిధిని అందజేశారు. అమరులైన వారి కుటుంబాలకు భరోసా, అన్ని విధాలా అండగా ఉన్నాం అనేదే ఈనాటి ఈ కార్యక్రమం.